ఒక దేశాన్ని నిలబెట్టేది నాయకుడి దూరదృష్టి. కానీ ఈ రోజుల్లో నెహ్రూ లాంటి దూరదృష్టి ఉన్న నాయకుడినే సమస్యల మూలంగా చూపించే ప్రయత్నం చూస్తే నిజంగా నవ్వు వస్తోంది, కోపం వస్తోంది. IITలు, IIMలు వంటి ప్రపంచ స్థాయి విద్యాసంస్థలను ఏర్పాటు చేసినందుకు నెహ్రూనే తప్పు అంటున్నారు కొందరు. ఎందుకంటే అక్కడ చదివిన వాళ్లు H-1B వీసాల కోసం విదేశాలకు వెళ్తున్నారట. అంటే ఏమిటి? ఉన్నత విద్య ఇవ్వడం నేరమా? కాదంటే యువతంతా పకోడాలు అమ్ముకుంటూ దేశంలోనే ఉండాల్సిన అవసరం ఏముంది? ఇదే వ్యంగ్యంగా రచయిత చెబుతున్న మాట. మరి 1947లో టీవీ ఉన్నా? బ్రిటిష్ పాలకులు టీవీపై నియంత్రణ పెట్టి బానిసత్వమే గొప్పదని మనకి నేర్పేవారు. అదృష్టవశాత్తు అప్పుడు టీవీ లేదు. కానీ ఇప్పుడు మీడియా ఎవరి చేతుల్లో ఉందో అందరికీ తెలుసు. H-1B visa ఖర్చు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని రెట్ల పెరిగిందో కళ్లతో చూస్తున్నాం. ఈ పెరుగుదలనే మోడీ విదేశాంగ విజయం అంటున్నారు. ఇది విజయం కాదు, ఇది సాధారణ ప్రజలపై పడిన భారమే. నెహ్రూ గురించి ప్రపంచం ఏమనుకుంది? ఆయన మరణించినప్పుడు 169 దేశాలు తమ జాతీయ పతాకాలను దిగజార్చి నివాళి అర్పించాయి. అంతటి గౌరవం పొందిన నేతను అయ్యం కొందరు అర్థం లేకుండా అవమానిస్తున్నారు. ఒక పార్టీ దేశంలో సూది నుంచి అణువుల వరకు తయారు చేయించింది. మరొక పార్టీ రైల్వే స్టేషన్లు, రైతుల గోదాములు ఏది చేతికి చిక్కినా అమ్మేసింది. కానీ దేశభక్తులమంటే వాళ్లే, దేశద్రోహులమంటే పనిచేసిన వాళ్లే. వేదాంతం ఇదే. బంగారం ధర 24,000 నుంచి 1,15,000కి పోయిందంటే అది ఆర్థిక అభివృద్ధి కాదు, అది జీవనాంతం పెరిగిన భారమే. జీఎస్టీ పేరుతో 11 ఏళ్లుగా ప్రజల్ని దోపిడీ చేశారు. ఇప్పుడు బచత్ ఉత్సవం అంటున్నారు. ఏం సేవ్ అవుతోంది? ప్రజల జేబులా లేదా కార్పొరేట్ లాభాలా? రూపాయి విలువ పడిపోతోంది, కానీ ప్రధాని విలువ మాత్రం పడటం లేదు అంటున్నారు. అంటే విలువ ఉంటేనే పడిపోతుంది కదా. ప్రధానమంత్రి డిగ్రీపై ఎన్నో ప్రశ్నలు వచ్చాయి. రైల్వే స్టేషన్ కూడా లేని ఊరిలో ఛాయ్ అమ్మినట్టు కథలు, ఈమెయిల్ లేని రోజుల్లో ఈమెయిల్స్ పంపినట్టు వ్యాఖ్యలు. ఇవి అన్నీ వింటే అజ్ఞానం గొప్పతనంగా మారిపోయిన యుగంలో ఉన్నామనే బాధ కలుగుతోంది. మరి గాడ్సే, గాంధీని చంపిన వ్యక్తిని కూడా ఒకరోజు జాతీయ హీరో చేస్తారేమోననే భయం ప్రజలకు ఎందుకు కలుగుతోంది? ఇది మనం ఎంత ప్రమాదకర దశలో ఉన్నామో చూపిస్తోంది. చంద్రబాబు నాయుడు నెహ్రూపై చేసిన వ్యాఖ్యలు చార్మినార్ నేనే కట్టించాననే మాదిరిగానే ఉన్నాయి. మోడీని తిడుతూ మోడీ జెండాలో చేరడం అది రాజకీయాల దిగజారుడుతనం ఎంత దారుణంగా ఉందో చూపుతుంది. ఇక ఏఐ గ్రూప్ అదే వ్యక్తి పేరు మీడియా చెప్పకూడదని ఆంక్షలు. ఇది ప్రజాస్వామ్యమా లేక కార్పొరేట్ కోటలో బంధించిన మీడియానా? ఎవరు గ్రహించాలి తెలుసా? బీజేపీకి అసలు శత్రువు కాంగ్రెస్ కాదు, ప్రజల్లో పెరుగుతున్న అవగాహనే వారి నిజమైన భయం. వారు కోరేది అజ్ఞానులు, భజనపరులు, ప్రశ్నలు అడగని జనాలు. కానీ దేశం ముందుకు వెళ్లాలంటే కత్తులు ఇచ్చేవారిని కాదు, పుస్తకాలు, పెన్నులు ఇచ్చేవారిని ఎన్నుకోవాలి. ఒక చిన్న బిడ్డ కూడా క్లాసులో మన ప్రధాని పని చెయ్యనివ్వడం లేదు మా మొదటి ప్రధాని అని మాట్లాడితే, అంటే చిన్న పిల్లల మెదళ్లల్లో కూడా విషం నింపుతున్నారన్న మాట. ఇది మన భవిష్యత్తు కోసం ఎంత ప్రమాదమో మనం ఆలోచించాలి. దేశం నిలబడేది సత్యం మీద, జ్ఞానం మీద, ప్రశ్నించే ధైర్యం మీదే. ఆ ధైర్యాన్ని కోల్పోకండి. ఇలాంటి మరిన్ని నిజాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చెయ్యండి.
Don't forget to hit the bell icon.